అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లిలో వెలసిన శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి 6-4-2025 ఆదివారం పూజారి శ్రీనివాసులు స్వామి, సహాయ పూజారులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు భక్తులకు అందజేశారు. శిథిలావస్థలో ఉన్న శ్రీ కోదండ రామాలయానికి ఇటీవల టిఎన్ కుటుంబీకులు జీర్ణోద్ధరణ చేసి మండలారాధన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఆలయ జీర్ణోద్ధరణ అనంతరం మొదటిసారి శ్రీరామనవమి ఉత్సవాలు ఆదివారం ఘనంగా, వైభవంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్థానిక భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీరామారాధన భజన కళాకారులు ఆరాధన కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఈ రాత్రి ఏర్పాట్లు చేపట్టారు. టిఎన్ కుటుంబీకులతో పాటు అర్చకుల కుటుంబాల వారు, స్థానిక భక్తులు, కళాకారులు, దాతలు శ్రీరామనవమిని వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జై శ్రీరామ్, జై హనుమాన్.